ముందైతే బాస్మతి రైస్ని కడిగి పెట్టుకొని
ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని సరిపడా వేసి వాటర్ పోసుకొని బిర్యానీ దినుసులు మొత్తం వేసుకొని కొంచెం రాళ్ళు ఉప్పు, లెమన్ ఒకటి పిండుకొని ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి రైస్ని.
అవుతున్న రైస్లో కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసేసుకోవాలి. ఆ ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయిన రైస్ని మొత్తం అలా వాటర్ అన్నీ తీసేసి బౌ బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఎయిటీ పర్సెంట్ టోటల్గా ఉడికేసింది అనమాట. బాయిల్ చేసుకున్న రైస్ని మూత పెట్టేసి ఇంకా మనం దమ్కి రెడీ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే మనం ఎగ్ బిర్యానీ కోసం తీసుకున్న బాయిల్డ్ ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. అందులోనే అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. బాయిల్ చేసుకున్న ఎగ్స్లు ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్, కొంచెం కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న ఎగ్స్ని బట్టి కారం, ఉప్పు వేసేసుకొని బాయిల్ చేసిన ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని మనం పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట, వీడియోలో చూపిస్తున్నట్టు. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది ఎగ్ బిర్యాని. వెడల్పుగా గిన్నె పెట్టుకుంటే మనకి ప్రాసెస్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మొత్తం కింద పడకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా నీట్గా అయిపోతుంది ఇలాంటి పెద్ద బౌల్ తీసుకోవడం వల్ల. గిన్నె వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ గీ వేసుకోండి. అందులోనే మనం ఎగ్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆ గీతో పాటు మనం ఎగ్స్ ఫ్రై చేసిన ఆయిల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. స్మెల్ మాత్రం గట్టి కొట్టేస్తుంది నెయ్యి కాబట్టి. అందులోనే కొద్దిగా బిర్యానీ ఆకు, ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పేస్ట్ వేసుకోవాలి. ఇది ఏంటి అంటే పుదీనా, పచ్చిమిర్చి, సాల్ట్ వేసి మనం ముందే పట్టి పెట్టుకోవాలన్నమాట. ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసేయడమే. పుదీనా, కొత్తిమీర, సాల్ట్, పచ్చిమిర్చి వేసిన పేస్ట్ కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి.
అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి కారం మనకి సరిపడంత వేసుకోవాలి. కొద్దిగా బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు, ధనియా పౌడర్ కూడా వేసేసుకొని గరం మసాలా కూడా వేసుకోండి. అదేవిధంగా వేసిన తర్వాత బాగా కలిపేసి ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే మనకు కావాల్సినంత కర్డ్ యాడ్ చేసుకోవాలి. కూడా వేసేసిన తర్వాత లైట్గా పుదీనా, కొత్తిమీర వేసేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసి కొద్దిగా ఒక టీ గ్లాస్ వాటర్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. మనం ఎగ్స్ వేసేసిన తర్వాత ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగానే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకోవాలి. ఎగ్స్ని కొద్దిగా గ్రేవీని పక్కకు తీసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే రైస్కి దమ్ పెట్టాలన్నమాట. అందుకని ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కొద్దిగా గ్రేవీని తీసి పెట్టుకోవాలి పక్కకి. చేసి పెట్టుకున్న రైస్ని లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలన్నమాట. మనం ఏదైతే గ్రేవీ ఉంచామో అక్కడ నుంచి స్టార్ట్ చేస్తూ లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి ఆ రైస్ని. ఒక లేయర్ వేసేయగానే కొద్దిగా మసాలా ఎగ్స్ వేసేసి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా గాయస్. మళ్ళీ ఇంకొక లేయర్ అదే విధంగా వేసేసుకొని మళ్ళీ కొంచెం గ్రేవీ ఎగ్స్ వాటిని మళ్ళీ పైన వేసేసుకోవాలి. పైన ఇంకొక లేయర్ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసేసుకొని లెమన్ స్క్వీజ్ చేసేసుకున్న తర్వాత లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకోండి.
ఇంకా దమ్ పెట్టుకోవట్లేదు, మూత పెట్టి
ఇంకా దమ్కి పెట్టేసుకోవడమే రైస్ని.
స్లో పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెట్టు.
సిమ్లో పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలన్నమాట. పైన బరువు కోసం ఏద ఏ విధంగా ఏదైనా పెట్టేసుకొని ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ దమ్కి పెట్టేసుకోవాలి. చూసారు కదా, మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా చూడ్డానికి కలర్ఫుల్గా, యమ్మీగా, టేస్టీగా కనిపిస్తుంది.
సో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.